హాయ్ అండి, welcome to Aaradhya Home Foods. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please like, share and subscribe. ఈరోజు మన ఆరాధ్య హోమ్ ఫుడ్స్లో అయితే తాటికాయల కోసం మా ప్రయాణం అయితే చూపిస్తున్నాము. ఎందుకంటే అక్కడ నేచర్ చాలా బాగుంది, మీకు కూడా చూపించాలి, ఒక వీడియో పెట్టినట్లు ఉంటుంది కదా అని చెప్పి తీసామండి. తాటికాయలు అయితే అన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అక్కడ ఉన్న మొక్కలన్నీ చూసి నా గొంతెమ్మ కోరికలు అయితే వచ్చేసాయండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం పొలంలోకి వెళ్దాం, అందుకనే అక్కడ ఉన్న చింత చిగురు అయితే తీసుకున్నాము. చింత చిగురు తీసుకున్న తర్వాత అరటి మువ్వ కావాలనుకున్నాం, కానీ అన్నీ లోపలికే ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం బయటకు ఉంది. అందుకే ఆ తాటి ఆ అరటి మువ్వని చూడగానే మాకు చాలా హ్యాపీ అనిపించేసి మీకు కూడా చూపించాము. మీకు కూడా ఇటువంటి పికిల్స్ కానీ, ఎలా తాటి కానీ, తాటిబూరలు కానీ కావాలంటే ఆరాధ్య హోమ్ ఫుడ్స్ నుంచి order చేసుకోండి. ఎందుకంటే మా వీడియోస్ చూసి చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. Thank you అండి. మీకు కూడా కావాలంటే order చేసుకోండి. ఎందుకంటే మేము హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్, ప్రతిదీ హై క్వాలిటీతో ప్రీమియంగా జెన్యున్గా పంపిస్తాము. order చేసుకోవడం మర్చిపోకండి, ఒకసారి ట్రై చేయండి. Thank you.